హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో 6 పథకాలకు సంబంధించిన 6 గ్యారంటీల పథకాలకు సంబంధించిన అప్డేట్ అయితే ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. దయచేసి ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మేమేం చెప్పానది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. దయచేసి స్కిప్ చేయొద్దండి. తెలంగాణలో 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి అప్లికేషన్ పెట్టుకున్న వారందరూ కూడా దాదాపుగా 1,20,00,000 వరకు వచ్చినాయండి. వాటిలో 1 కోటి వరకు అయిపోయినాయి. ఆన్లైన్ అప్లికేషన్లు ఆన్లైన్ ఎంట్రీ చేసేసారు. ఇంకా 20 లక్షలకు చిలుకు ఉన్నాయండి. అవి కూడా కంప్లీట్ అయిపోగానే వెంటనే కూడా కమిటీలు అయితే రెడీ అవుతున్నాయండి. వెంటనే కూడా కమిటీలు అన్నీ కూడా ఎంక్వైరీకి బయలుదేరబోతున్నారు. కమిటీలు కూడా సిద్ధంగా ఉన్నారండి. రేపు 17వ తారీఖు కల్లా ఆన్లైన్ ఎంట్రీ మొత్తం అప్లికేషన్లు అన్నీ అయిపోయేటట్టు, దాని తర్వాత వెంటనే కూడా 1-2 రోజుల గ్యాప్లోనే కమిటీలు అయితే బయలుదేరిపోతున్నాయని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. మీరైతే మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఏ పథకానికి పెట్టారో ఆ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు మీ వద్ద పెట్టుకోండి. దాదాపుగా ఇంకా ఒక వారం లోపలే బయలుదేరతారు కమిటీ వాళ్ళు అయితే. మీరైతే డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈ 6 గ్యారంటీ పథకాలు అయితే ముందుగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తాయండి. దాని తర్వాత రేషన్ కార్డు లేని వాళ్ళని పరిశీలించి రేషన్ కార్డుతో పాటు ఆ పథకాలు కూడా శాంక్షన్ చేస్తారంట. దాదాపుగా ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా వచ్చిందండి మనకి. ఇవి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ బ్యాంక్ డీటెయిల్స్ తీసుకుంటారంటండి. ఇది కూడా వచ్చింది మనకి ఇన్ఫర్మేషను. ఇది ఫస్ట్ ఆధార్ బేస్డ్ పేమెంట్ అనుకున్నారు చాలామంది, కాదంటండి. వెరిఫికేషన్ అనంతరం కూడా మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే తీసుకోబోతున్నారు. కంపల్సరీగా మీ బ్యాంక్కి కంపల్సరీగా ఆధార్ లింక్ అయితే పెట్టించుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో దానికి ఆధార్ నెంబర్ లింక్ అయి ఉండాలి, జాగ్రత్తగా ఉంచుకోండి. ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీరు ఫోన్ నెంబరు కంపల్సరీగా మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే కంపల్సరీగా ఫోన్ చేస్తారండి. ఫోన్ చేయకుండా మాత్రం మీ వద్దకు రారు. కంపల్సరీగా వెరిఫికేషన్ ఆఫీసర్స్ మీ నెంబర్ కాల్ చేస్తారు. ఒకవేళ మీ సర్టిఫికెట్లో ఏదన్నా మీరు పెట్టిన అప్లికేషన్లో కూడా ఏదన్నా కన్ఫ్యూజన్స్ ఏమన్నా ఉంటే కనుక దాని నిమిత్తం కూడా ఫోన్ చేస్తారండి. మీ ఫోన్ నెంబర్ అయితే జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఎనీ టైం ఫోన్ చేయొచ్చు ఈ వీక్లో. ఎందుకంటే 17th వరకే last date application online data ఎంట్రీకి కంపల్సరీగా 17th వరకే లాస్ట్ డెడ్ లైన్ ఇచ్చేసారండి. దాని తర్వాత కమిటీలు అయితే బయలుదేరబోతున్నారు. ఎందుకంటే రీసెంట్గా ఒక డేట్ అయితే రిలీజ్ చేశారండి. ఆడవాళ్ళకి 2500 మహాలక్ష్మి స్కీమ్ కింద ముందుగా వదలబోతున్నారు కాబట్టి అదైతే రేపు బోనాల పండగ రోజు విడుదల చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. దయచేసి మీరు మీ ఫోన్ నెంబర్ని అయితే జాగ్రత్తగా చూసుకోండి. ఎంక్వైరీ కమిటీ వాళ్ళు వచ్చే ముందు కంపల్సరీగా మీకు ఫోన్ చేసే వస్తారండి. ప్లస్ మీ డాక్యుమెంట్స్ కూడా జిరాక్స్ తీయించి కంపల్సరీగా ఒరిజినల్స్ జిరాక్స్ కంపల్సరీగా రెడీగా పెట్టుకోండి. 6 గ్యారంటీల పథకాలు 100 రోజుల లోపల రిలీజ్ చేయాలని చెప్పేసి అని ఆర్డర్స్ అయితే పాస్ చేశారు కాబట్టి 100 రోజుల లోపలే కంప్లీట్ చేసేస్తారండి. మ్యాక్సిమం మార్చి లోపలే కంప్లీట్ అయిపోతే ఈ పథకాలన్నిటికి సంబంధించినవి అన్నీ కూడా వెరిఫికేషన్స్ కూడా దగ్గర దగ్గర కోటి అప్లికేషన్ పైనే వచ్చినాయి అంటే చాలామంది కమిటీలో ఎక్కువ మందిని నియమిస్తున్నారండి. అంటే ఎంక్వైరీ చేయడానికి ఎక్కువ సిబ్బందిని అయితే అరేంజ్ చేస్తున్నారు. మీకైతే ఎనీ టైం ఫోన్ చేయొచ్చండి. కంపల్సరీగా 17th తర్వాత మీ ఫోన్లు అయితే జాగ్రత్తగా ఉంచుకోండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ విషయాన్ని చాలామంది తెలుసుకున్న వాళ్ళు అవుతారు కదండి, మనం కూడా చాలామందికి తెలిపిన వాళ్ళు అవుతాము. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.